రీసర్వేతో రైతుల భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని డిప్యూటీ తహసీల్దార్ గోపీకృష్ణ అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం పంచాయతీ కార్యాలయం వద్ద గురువారం మండల డిప్యూటీ తహసీల్దార్ గోపీకృష్ణ ఆధ్వర్యంలో రీసర్వే ప్రాజెక్టు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు భూ సమస్యలు ఉంటే వాటిని సత్వరమే పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. గతంలో జరిగిన సర్వేలో తప్పులు జరిగి ఉంటే మళ్లీ జరుగుతున్న రీసర్వేలో సరిచేసుకోవాలని సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వరితగతిన సర్వే పూర్తి చేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సర్వేయర్ శివప్రసాద్, మండల surveyor Srinivasa Reddy, cooperative bank director Penuballi Krishna Chaitanya, BJP మండల ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, వీఆర్ఓ జ్యోతి, సర్వేయర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అది ఆక్రమించున్నారు, గ్రామానికి ఇవ్వాలని మీరు అన్నారు.
గ్రామానికి మేము అందరం ముందు కూడా అట్లా ఇచ్చాం. ఆపేసి ఉన్నాడు ఇప్పుడు దాన్ని ఆయన ఏం చేయలే.
పేరు?
ఆయన చేతులు రెడ్డి సార్ సర్వే తెలుసు.
సర్వే నెంబర్ ఏమైనా ఉందా? తెలుసా సర్వే నెంబర్ ఏమైనా?
మన సర్వే చైతన్య సార్
చైతన్య ముత్తుకూరికి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు.
నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ యొక్క రీసర్వే, భూముల రీసర్వే ప్రక్రియలో భాగంగా ఈరోజు ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామ రెవెన్యూ పరిధిలో ఆ యొక్క గ్రామ రీసర్వే ప్రక్రియని పూర్తి స్థాయిలో చేసుకొని ఈరోజు గంగపట్నం సచివాలయంలో ఈ యొక్క గ్రామసభ నిర్వహించడం జరుగుతుంది. గ్రామసభ నిర్వహించే నేపథ్యంలో అందరికీ రైతులకి ఆ యొక్క డ్రాఫ్ట్ ల్యాండ్ రిజిస్టర్ ఏదైతే ఉందో కూడా అది కూడా చదివి వినిపించడం జరిగింది. వాళ్ళకి ఏదైతే రీసర్వే ప్రక్రియలో భాగంగా 92 నోటీసులు ఏవైతే జారీ చేసి వాళ్ళకి ఉండబడ్డ భూముల్లో సర్వే నెంబర్లు, విస్తీర్ణాల్లో ఏదైనా వ్యత్యాసాలు ఉంటే కూడా వాళ్ళు ఒక అప్పీల్ రూపంలో కూడా తెలియపరిచిన యెడల వాటిని అన్నింటినీ మనం కేసు బై కేసు అడ్రస్ చేస్తూ ఆ యొక్క పొరపాట్లు ఏమైనా ఉంటే, చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని సవరించేదానికి కూడా మనం తక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని గ్రామ రైతులందరికీ తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క రీసర్వే ప్రక్రియ ప్రాముఖ్యత ఏదైతే ఉందో ఆ అంశాన్ని కూడా రైతులందరికీ క్షుణ్ణంగా తెలియపరుస్తూ ఈ యొక్క రీసర్వే ప్రక్రియ పూర్తి చేసుకోవడం వల్ల ఉన్నటువంటి లాభం ఏమిటో కూడా తెలియజేయడం జరిగింది. అందరికీ.
ధన్యవాదాలు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.